నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్లో స్నానానికి దిగి ఇద్దరు వ్యక్తులు గల్లంతయ్యారు. పెంటపల్లికి చెందిన బాపిరాజు, శ్రీరాంపురం గ్రామానికి చెందిన రాయుడు వీరబాబు స్నానానికి దిగి గోదావరిలో గల్లంతవటంతో పుష్కర్ ఘాట్ వద్ద శోకసంద్రంగా మారిపోయింది. గోదావరి వరద ఉధృతి రెండవ ప్రమాద హెచ్చరిక దిశగా కొనసాగుతున్న నేపథ్యంలో మున్సిపల్ కార్పొరేషన్ అధికార యంత్రాంగం, పోలీసు యంత్రాంగం రక్షణ చర్యలు చేపట్టకపోవటం వల్లనే ఈ ప్రమాదాలు చోటు చేసుకుని గల్లంతవుతున్నారని బంధువులు ఆరోపిస్తున్నారు.
పాలక సంస్థ వారికి సహకరించండి. గేటు బయట స్తంభాలు ఎదురుగా వాహనములు నిలవరాదు. ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, సంచులు ఉపయోగించరాదు, నిషేధించడమైనది. ఇంటి వద్ద నుంచే గుడ్డ సంచి ఆఫీస్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉన్నది, ఉపయోగించుకొనవలెను. వీరభద్ర సంబరాలు మీకు కేటాయించిన స్థలంలోనే చేసుకోవలెను. ఎక్కడ పడితే అక్కడ చేయరాదు. పుష్కర ఘాటుకు వచ్చే యాత్రికులు మీ లగేజ్ భద్రపరచుకొనుటకు
వందల మంది ఉన్నారండి. జరిగాక గేట్ వేశారు.
జరిగాక గేట్ వేసారండి. అందరినీ పంపించారు. మమ్మల్ని ఉండి అందరినీ పంపించారు. ఆ గేట్ నుంచి పంపించారండి అందరినీ. మేము రాజమండ్రి దానవాయిపేట నుంచి వచ్చాము.
కలెక్టర్ గారు అందరూ ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆదుకోవాలి.
రాయుడు వీరబాబు, గుబ్బెల బాపిరాజు.
మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
పిల్లలు అనాథలు అయిపోయారు. మా అమ్మ నాన్నకి అలా వీరబాబు లేకపోతే బతకలేరు. వాళ్ళిద్దరిని కాపాడి సాయం చేయమని కోరుకుంటున్నాను అంతే. వాళ్ళిద్దరిని మేము అంత స్తోమత కూడా లేదండి. మేము ఏ రోజు పనికి వెళ్ళకపోతే ఆ రోజు మాకు ఇది ఉండదు. గడవదండి. ఇలా ఇంట్రెస్ట్ జరగకుండా యాక్షన్
గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలని.
మగోళ్ళు నలుగురు, ముగ్గురు, ఆడోళ్ళు ఐదుగురు వచ్చామండి. వచ్చి స్నానం చేసి వెళ్ళిపోదామని వచ్చామండి. ఇది రెండో ఎంత రెండోది పట్టుకుని ములిగారండి అంతే, అలా కొట్టుకెళ్ళిపోయారండి. మేము అందరూ స్నానం చేసి పైకి వచ్చాక ఫోన్ పట్టుకుంటే వాళ్ళు వెళ్ళారు స్నానానికి.
ఏ టైం అమ్మా?
టైం 5:10 అలాగ అవుతుందండి. అప్పుడు ఎవ్వరు లేరు, పోలీసులు కానీ ఎవ్వరు లేరండి. మేము ఫోన్ చేసినా రెస్పాన్స్ కూడా అవ్వలేదండి. 100 నెంబర్ ఫోన్ చేసినా ఎవరు ఇక్కడ ఎవరు.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. 23వ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ. 24వ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ. 25వ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. 26వ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ. 27వ మరియు 28 తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. 29వ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ. 30వ తేదీన దుర్గాదేవి అలంకరణ. అక్టోబర్ 1వ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ. 2వ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. 29వ తేదీ ఉదయం 7:30 గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు, పిల్లలు తరలి రావాల్సిందిగా, కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.